Hello friends, welcome to Sangeetha's Kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చూడండి టేస్టీ టేస్టీ చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్. నేనైతే పిల్లలు అడిగినారని చికెన్ బిర్యానీ చేశాను ఫ్రెండ్స్. ఒక one and half K G chicken తెప్పించి అందులో ఇంకా చుట్టు బంధువులు కూడా వచ్చారు ఫ్రెండ్స్. అందుకే one and half K G rice కూడా బాగా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాము. బాస్మతి రైస్ అయితే చాలా బాగుంటుందని బాస్మతి రైస్తో చేస్తున్నాను. చూడండి, రైస్ అయితే కడిగి పెట్టుకున్నాము నానడానికి. అప్పటి వరకు వాటర్ బాయిల్ అవ్వడానికి పెట్టేశాము. చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టాము ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా అదంతా ఫుల్ వీడియో తీయడానికి టైం లేకుండే ఫ్రెండ్స్, మా మళ్ళీ ఎప్పుడైనా డీటెయిల్గా పెడతాము. తర్వాత మనము ఒక హాఫ్ కేజీ ఆనియన్ కట్ చేసి శుభ్రంగా కడుక్కొని హండ్రెడ్ గ్రామ్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ ఆనియన్ మొత్తం ఒక బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకొని అందులో మనము మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసి హాఫ్ ఒక హాఫ్ కేజీ పెరుగు వేసాం ఫ్రెండ్స్. మొత్తము పెరుగులోనే కుక్ అయింది, ఇంకా వాటర్ అయితే అస్సలు వేయలేదు. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ అలా లో ఫ్లేమ్ మీద బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు చికెన్ని మనం ఉడికించుకోవాలి. తర్వాత అందులో వాటర్ బాయిల్ అయింది కదా, నానిన బియ్యం అందులో వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం చికెన్లో ఇలా వేసుకొని పైనుండి గార్నిష్కి కొత్తిమీర, పుదీనా, కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఒక రెండు లెమన్లు కూడా పిండి వేసాను, లెమన్ జ్యూస్. తర్వాత పక్కన స్టవ్ మీద ఒక సిక్స్ బా ఎగ్ కూడా బాయిల్ చేసి పెట్టాను. ఎందుకంటే చికెన్ బిర్యానీలో గుడ్డు ఉంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు కూడా టిఫిన్లో గుడ్డు చికెన్ బిర్యానీ పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేనైతే ఈ విధంగా చేశాను. ఇంకా మీరు ఏ విధంగా చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ పెట్టండి. కొత్తగా చూసేవారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు ఇంకా కొత్తకి కొత్త వీడియోస్ పెట్టాలని అనిపిస్తుంది, చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది. మా వీడియోస్ ఇంకా ఇంతమంది చూస్తున్నారు, ఇంతమంది లైక్ చేస్తున్నారని. ఓకేనా? ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.